శ్రీరామ నవమిని పురస్కరించుకుని వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామంలోని శ్రీ హనుమాన్ ఆలయ ఆవరణంలో శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవమూర్తిని అలంకరించి కళ్యాణ మండపంలో ప్రతిష్ఠించారు. అనంతరం శ్రీ సీతారామ స్వామి వార్లకు కళ్యాణ తంతును అర్చకులు వేద మంత్రాల మధ్య నిర్వహించారు. గ్రామస్తులు అధిక సంఖ్యలో వీచేసి కళ్యాణ తంతును వీక్షించి తరించారు.
అందరికీ జయ హనుమాన్. ఈరోజు అనుపురం గ్రామంలో గ్రామ ప్రజలు మరియు హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో శ్రీ సీతారామచంద్ర వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి దాతలుగా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హనుమాన్ భక్త బృందం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై శ్రీరామ్.
ఈరోజు అనుపురం గ్రామంలో శ్రీ రామచంద్ర సీతారాముల వారి కళ్యాణం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి వచ్చేసిన గౌరవ జెడ్పీటీసీ గారు మరియు మాజీ సర్పంచులు మరియు పుర ప్రముఖులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరియు వచ్చే రోజులలో అనుపురం ఇలా ఇదే విధంగా సుభిక్షంగా ఉండాలని మరియు మంచిగా పంటలు పండాలని రైతులకు, మరియు మా భక్త బృందం హనుమాన్ భక్త బృందం ఇంత మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు ఇట్టి కార్యక్రమానికి వచ్చిన మా గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు VEMULAWADA అర్బన్ మండలంలోని అనుపురం గ్రామంలో సీతారామచంద్ర ప్రభు వారి కళ్యాణ మహోత్సవం అనుపురం గ్రామంలో అందరూ కలిసి సమైక్యంగా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అనుపురం భక్తులు కానీ, ఇటు VEMULAWADA నుంచి వెళ్ళే భక్తులు కానీ వారందరికీ అనుపురం గ్రామం నుంచి అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఆ స్వామివారిని ఒకటే కోరుకుంటాం, తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, అనుపురం మంచిగా ఉండాలి, మంచి వర్షాలు పడి ఈ రానున్న రోజుల్లో ఈ వచ్చే సంవత్సరంలో రైతులు మంచిగా ఉండాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకుంటూ జై తెలంగాణ.